రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ శ్రీధర్బాబు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు అయితే ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ నాయకుల మధ్య ప్రోటోకాల్ రగడం మొదలైంది అయితే ఈ కార్యక్రమంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మీడియా ప్రతినిధిపై దాడి చేశారు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ఆందోళనకు దిగారు మీడియాపై కాంగ్రెస్ ప్రభుత్వంలో రోజు రోజుకు దాడులు పెరుగుతున్నాయని మంత్రి క్షమాపణ చెప్పాలని అప్పటి వరకు మా ఆందోళనను విరమించేది లేదన్నారు అయితే ఎమ్మెల్యే సబితా ఇంద్ర రెడ్డి విషయంపై స్పందించి జర్నలిస్టులకు అండగా నిలిచారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ ఇటువంటి పద్దతి సరికాదన్నారు జర్నలిస్టు అనేవారు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తారన్నారు పోలీసులు కూడా ఈ విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించడం సరికాదని తెలిపారు

সে <laughs> পাঠ جنرلسٹ انگریش کا جنرلسٹ انگریش کا انگلش کا lokota Come okay. मुके कभी नहीं कह కూర్చో కూర్చోవాలంట మేడం కూర్చుంట అమ్మ బెటరేరం ఏ రాజు ఏం చెప్తున్నావు కింది కింది కిందికి

నేను బైకాట్ చేసి బయటికి రావడం జరిగింది నాతో పాటు ఉన్న వాళ్ళను ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా పోలీసు వాళ్ళు నా మా కార్యకర్తల మీద దాడి చేసే ప్రయత్నం చేశారంటే నిజంగా దాన్ని బాధాకరం మా పోలీసు సంబంధించిన మా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు రెండు సైడ్లు ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను దౌర్జన్యంతో గెంటేసే ప్రయత్నం చేయాలని మాత్రం తప్పు నేను వెళ్తున్నానని చెప్పగానే ఏసీపీ గారు నన్ను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు పోలీసు వాళ్ళని అర్థం పెట్టుకొని ఎన్ని రోజులు పాలన చేస్తారనేది ఖచ్చితంగా ప్రభుత్వం ప్రశ్నించుకోవాలి ప్రజాపాలన అంటే పోలీసు వాళ్ళని పెట్టుకుని కార్యక్రమాలు చేయడమే ప్రజా పాలన జర్నలిస్ట్ సోదరులు నా కార్యక్రమం అంతా నాతో పాటు ముందుకు వస్తున్నారని జర్నలిస్టుల మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తుంది జర్నలిస్టుల మీద దాడిని ఖండిస్తా ఉన్నాను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నా చెప్పాడు కదా జర్నలిస్టులను చూస్తే చెంపల మీద చల్ల చెల్ల కొట్టాలనిపిస్తుందని అది కాంగ్రెస్ పార్టీ సంస్కారం ఎందుకంటే వాళ్ళ పాత్ర ఏంటి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు ముఖ్యమంత్రి గారు అన్నారు కదా మేము దాడి చేస్తే తప్పేముందని రోజు పోలీసు వాళ్ళు కూడా మీడియా మీకు దాడి చేసి ప్రయత్నం చేశారు దాన్ని ఖండిస్తా ఉన్నాం నిజంగా మేము రేషన్ కార్డ్స్ ఇస్తే అందరికి ఇస్తున్నప్పుడు గాంధీ భవన్కి వెళ్ళి ఇచ్చినట్టు మీ పార్టీ పరంగా ఇస్తున్నట్టు అందరినీ తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోపెడుతున్నారు ఇందిరామయ్యిల్ని ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి ముగ్గు వస్తేనే ఇల్లు శాంక్షన్ అవుతారు రేషన్ కార్డు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇస్తున్న ఫీలింగ్ తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా ఇస్తున్నారా కాంగ్రెస్ పార్టీ నుండి ఇస్తున్నారా అనే సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఇచ్చినట్టుంటే మీరు గాంధీ భవన్లో పెట్టుకోండి మీ కార్యకర్తలు కండువాలు వేసుకొని అక్కడ పంచుకోండి తప్పిస్తే ఇది ప్రభుత్వ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ప్రోటోకాల్ పాటించాలి పాటించడం ఇష్టం లేకపోతే మమ్మల్ని పిలవద్దు మమ్మల్ని కార్యక్రమాలకి పిలవద్దు పిలిచి అవమానించే ప్రయత్నం చేయొద్దు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే ప్రోటోకాల్ పాటిస్తూ పద్ధతి ప్రకారం కార్యక్రమాలు చేయాలి కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కూడా పార్టీ పరంగా చేసి లబ్ధి పొందాలని ఏదైతే నాటకం మాడుతున్నారో ప్రజలు గమనిస్తా ఉన్నారు తప్పకుండా మీ పార్టీకి మీ ప్రభుత్వానికి చమరగిద్దం పాటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీరు ఇస్తున్న రేషన్ కార్డు ఈరోజు నేను చూస్తే కందుకూరులో నూట పదిహేడు రేషన్ కార్డులు మహేశ్వరంలో రెండు వందల ముప్పై రేషన్ కార్డులు బాలాపూర్ మండలం అంటే పడపేట మీరుపేట జల్పల్లి అంత కలిపితే పన్నెండు పదమూడు వందల రేషన్ కార్డు అన్ని కలిపితే పదిహేడు వందల రేషన్ కార్డులకి పదిహేడు వందల రేషన్ కార్డులకు ఇంత డబ్బా కొట్టుకుంటా ఉన్నారు ఈవెన్ కనీసం ఏవైతే అడిషన్స్ ఉన్నాయో అడిషన్స్ కూడా కొత్త రేషన్ కార్డుల పెడతా ఉన్నారు ఇంత హంగామ ఎందుకు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ హంగామా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రజలంతా అమాయకులు కాదు తప్పకుండా ఈ ఎన్నికల్లో మీకు కర్రగాల్చి వాత పెట్టడం తప్పకుండా జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలియజేస్తాం ముందు నుండి ప్లాన్లు ఉన్నారు కాబట్టి పోలీసు వాళ్ళు ఏమవసరం రేషన్ పంచడానికి నిజంగానే రేషన్ కార్డు అరావుతున్న వాళ్ళందరికీ ఇవ్వమంటున్నాము ఇవ్వండి మేము స్వాగతిస్తాము కానీ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతోనే మీరే డిస్టర్బ్ చేసుకోవాలన్న ఆలోచనతోనే ఉదయం తొమ్మిది గంటల నుండి బెటాలియన్ బెటాలియన్లు దించిన పోలీసు వాళ్ళను నలుగురు ఐదుగురు సిఐలు ఏసీపీ డీసీపీ ఎందుకండి ఎందుకు ఇది మామూలు రేషన్ కార్డులు ఇవన్నీ కోసం ఇంత పోలీసు ఇంత హంగామా ఇంత సెక్యూరిటీతో ఇంత హంగామ సృష్టించాల్సిన అవసరం ఉందా లేదు ఎట్టి పరిస్థితులలో ప్రోటోకాల్ లేని వాళ్ళని స్టేజ్ మీద కూర్చోబెట్టి నన్ను అడ్డుకుంటే టిఆర్ఎస్ పార్టీ ఏదో అడ్డుకుంటుంది ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు అన్ని గమనిస్తా ఉన్నారు ఈరోజు మూడో స్థానంలో వచ్చిన స్టేజ్ మీద కూర్చోబెట్టినప్పుడు నా మీద ఇంకా ఇరవై మంది పోటీ చేశారు ఆ పంతొమ్మిది మందిని కూడా తెచ్చి కూర్చుని పెట్టండి మూడో స్థానంలో వచ్చిన ఆయన ఎట్లా కూర్చొని పెడుతున్నారు ఇంకా పంతొమ్మిది మంది పోటీ చేసినారు నా మీద వాళ్ళందరినీ కూడా తెచ్చి కూర్చొని పెట్టండి అప్పుడు యాక్సెప్ట్ చేద్దాం అట్లా కాకుండా మీకు గాంధీ భవన్ ఇచ్చినట్టు బీజేపీలోకి ఇచ్చినట్టు మీ పార్టీ మనంగా ప్రోగ్రామ్ చేస్తాం చూస్తూ ఉండడానికి ఎవరు గమనిస్తా ఉన్నారు సమయం సందర్భం కోసం కనీసం నేను బైకాట్ చేస్తున్నా మీరు ప్రోటోకాల్ పాటించట్లేదంటే గౌరవ మంత్రి గారు ఆపుతారనుకున్నాను కానీ వెళ్ళినండి మేడం అన్నారు అది నిజంగా చాలా బాధాకరం ఈ రోజు రోడ్డకాల్ ఎన్ను కూర్చోబెట్టారు ఓడిపోయినలను మేము ముందు పెట్టి పనిచేస్తామని ఏదైతే అనుకుంటున్నారో రేపు అసెంబ్లీలో కూడా వాళ్ళని పిలుచుకోండి ఎమ్మెల్యేలు పిలువకండి ఇంకా రోడ్డకల్ పక్కన తీసుకొచ్చి మీటింగ్ పెట్టుకోండి అసెంబ్లీ నడిపించుకోండి ఇదంతా కూడా నాశనం పట్టిస్తున్నారు ట్రస్ట్ పట్టిస్తున్నారు ఖచ్చితంగా పోలీస్ శాఖకు సంబంధించిన సోదరులు మనకు కూడా మీరు కూడా పోలీస్ శాఖకు సంబంధించిన మా సోదరులందరూ కూడా ఎప్పుడు అధికారంలో ఒకరే ఉండరు న్యాయబద్ధంగా పనిచేసే ప్రయత్నం చేయండి మీరు ఈరోజు రోజు ఒక్కరొక్కరిని మా వాళ్ళని లాగేస్తుంటే నేను ఎప్పుడు చూశాను ఏం తప్పు చేశారు ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చాను నయా కార్యకర్తలు ఎందుకు లాగేస్తారు ఏం రైట్ ఉంది మహిళలను ముడి చూడకుండా లాగేస్తారు జర్నలిస్ట్ ఏం తప్పు చేశారు మాది వీడియో తీస్తా ఉన్నారు గొడవ అవుతుందని అది కూడా వాళ్ళు చేసిన తప్ప వాళ్ళు కూడా లాగి లాగి పడేస్తా ఉన్నారు ఈ దౌర్జన్యం పోలీసులను అడ్డం పెట్టుకొని రాజ్యం చేయాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుకుంటుందో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా సమాధానం కొట్టాలనుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు పోలీసులు పోలీసు వాళ్ళు చేసి చూపిస్తున్నారు ఇప్పుడు అదే జరుగుతుంది ఒకటి జర్నలిస్ట్ కూడా అర్థం కావాలి ఇప్పుడు పోలీసు రాజ్యం పోలీసు వాళ్ళని పక్కన పెట్టుకుని పాలన చేయాలని ప్రయత్నం చేస్తుంది ప్రజా పాలన పోలీసు పాలన అప్పుడే అడగాలి కదా అప్పుడే అడగాలి కదా ప్రోటోకాల్ ప్రకారం మీకు ఏదైనా ఇబ్బంది అయితే మీరు పాలన వాళ్ళు పిలవలేదన్న కదా మీకు ఎక్కడ నష్టం జరిగింది ఏ ప్రోటకాలు పాటించలేదు అప్పుడు దమ్ము లేదా అప్పుడు అడగడానికి ఇప్పుడు మాకు దమ్ము ఉంది కాబట్టి అప్పుడు అప్పుడైతే మోసుకొని కూర్చున్నారు ఖచ్చితంగా అడగాల్సిందే కదా అప్పుడు అడగకుండా ఇప్పుడు గాయ ఎత్తుకొని ఇప్పుడు అడుచుకుంటుండే అప్పుడు ప్రోటోకాల్ పాటించినప్పుడు ప్రశ్నించాల్సింది దానికి సమాధానం చెప్పే వాళ్ళం తప్పు చేస్తే వాళ్ళం అది వదిలేసి ఈ రోజు పార్టీ పరంగా అందరినీ మాధ్యమ స్టేజ్ కూర్చోబెట్టుకొని మేము కాంగ్రెస్ కండువాలు వేసుకొని పంచుతామండి ఇది మీ గాంధీభవన్కి వెళ్ళిస్తలేరు ప్రభుత్వం గుర్తుపెట్టుకుని పాలన గుర్తుపెట్టుకోవాలి ప్రజలకు నష్టం జరగొద్దు కాబట్టి మా వల్ల ప్రజలకు లబ్ధి పొందటంలో నష్టపోవద్దు అని ఈరోజు నేను బయటకు వచ్చినాను అది గుర్తుపెట్టుకోవాలి మా ప్రజలు కూడా గమనిస్తారు